హలో అండి, gongura హార్వెస్టింగ్ షార్ట్ చూసారు కదా. అయితే ఈ గోంగూరతో పప్పు పచ్చడి ఎప్పుడు చేసుకుంటాం కదా, ఈసారి కొత్తగా ఏదైనా చేద్దామని ఇలా చేశాను. దానికోసం గోంగూరని కొద్దిగా ఆయిల్లో వేసి బాగా మగ్గించుకొని కొద్దిగా కరివేపాకు, ఒక 3 టమాటోలు, ఉప్పు, పసుపు, చిన్న ఉసిరికాయంత సైజులో ఉన్న చింతపండుతో ఇలా రసం తీసుకొని పోసుకొని చక్కగా మగ్గించుకున్నాను దగ్గర పడే వరకు. అది పక్కన పెట్టేసుకొని ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, పసుపు, మెంతులు, మిరియాల పొడి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీడిపప్పు, తురిమిన అల్లము వేసుకొని పోపును మంచిగా వేయించుకోవాలి. అయితే దీనికి నేను ఎల్లో కలర్ ఆవాలు తీసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈ విధంగా చక్కగా రోస్ట్ చేసుకొని మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకొని దీంట్లో మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న ఈ gongura పేస్ట్ని వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీ టేస్టీ gongura pulihora పేస్ట్ తయారైపోతుంది. దీనిని ఇంకొక 3 నిమిషాలు బాగా ఉడికించినట్లయితే నూనె పైకి తేలుతుంది. అయితే ఈ పేస్ట్ని మనము ఒక 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో నేను చింతపండు, టమాటో కూడా వేశాను కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఓన్లీ gongura మీ దగ్గర ఎక్కువగా ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా తయారు చేసిన పేస్ట్ని ముందుగానే వండి ఉంచుకున్న రైస్కి మనం చక్కగా కలుపుకొని నొక్కి పెట్టేసి కాసేపు ఉంచేసినట్టయితే ఫ్లేవర్స్ అన్ని రైస్కి బాగా పడతాయి. gongura పులుసు మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. సో దీన్ని కలిపిన తర్వాత రైస్కి కూడా మంచి ఫ్లేవర్ వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా తప్పకుండా చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.